దాడి సమాచారం అందిన వెంటనే క్రైమ్ టీమ్స్ అలర్ట్ మరియు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సమన్వయంతో పనిచేసి ముద్దాయిని అదుపులోకి తీసుకుని గూడు రూరల్ పోలీస్ వారు విచారణ చేస్తున్నారు ఈ ఘటన గురించి ఎస్పి సూచనల మేరకు కిమ్స్ ఆసుపత్రి నందు దాడిలో గాయపడిన మహిళను అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య పరామర్శించి మీడియాకు వివరాలు తెలిపారు గూడూరు టౌన్లో వాటర్ ట్యాంక్ దగ్గర ఒక ఆటో ఎక్కారు సో ఎవ్రీడే ఎక్కి ఆటో కాకుండా ఈరోజు ఒక ఆటో ఎక్కడం జరిగింది ఆటోలో ప్రయాణిస్తూ మాలయపల్లి వెళ్ళే దారి క్రమణ ఒక పాయింట్ దగ్గర శ్రీమక్తి విలేజెస్ అంటే ఔట్స్టర్స్ కొంచెం అడిలో ఉంటుంది అవుట్స్ కట్ ఈ ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి కొంచెం దిగులు జరిగి ఆవిడ మెడలో ఉండే చైన్ ని చేయడానికి ట్రై చేసి కత్తికి పిచ్చి బెదిరించి ఆవిని బెదిరించాడు సో బెదిరిస్తే కొంచెం స్టాబ్ ఇంజరీస్ జరిగాయి ఇందులో ఎవరైతే విక్టిమ్ లేడీ ఉన్నారో ఆవిడ ఆ స్టాబ్ ఇంజరీస్ నుంచి ఆవిడ కొంచెం దూరంగా వదిలేసి అతను ఎస్టేప్ వెయ్యడం జరిగింది ఇది మార్నింగ్ ఎయిట్ ఫార్టీ అరవై జరిగిన తర్వాత మనకి ఆవిడ పోలీస్కి ఫోన్ చేసి నాకు ఇలా జరిగిందని చెప్పగానే నెక్స్ట్ వాళ్ళు మన పోలీస్ ఇటేషన్ ఇవ్వడం జరిగింది వన్ నాట్ ఎయిత్లో ఆవిడికి బాగా కట్ ఇంజరీస్ లాబ్సిరేషన్స్ ఉండడం తోటి ఆవిడకి మెరుగైన చికిత్స కోసం అక్కడ హాస్పిటల్ నుంచి నెల్లూరుకి ఇక్కడ చిక్స్ టీవీ తీసుకోవడం జరిగింది ఇప్పుడు ఆవిడ డాక్టర్స్ పర్వేషణలో ఉన్నారు అండ్ ఎవరైతే ముద్దాయి ఈ ఆటో డ్రైవర్ ఉన్నారో అతను మాకు ఒక త్రీ అవర్స్లో ఈ సీసీ కెమెరా సీసీటీవీ ఆవిడ ఉద్యమం లేని ఇచ్చిన ఆధారాలు ప్లస్ అక్కడ సీసీ కెమెరా ఈ చేస్తా వెంకట రమణయ్య అలియాస్ చిన్న అనే ఆటో డ్రైవర్ థర్టీ ఇయర్స్ అతను కూడా అక్కడే టౌన్లో ఉంటాడు గూడూరు టౌన్లో ఉండే అతను ఆటో డ్రైవర్కి ఈ గోల్ చైన్ స్నాపింగ్ చేయాలని దుబ్బులు కలిగి చేసినట్టు గుర్తించాము అలాగే ఈ ఆటో కూడా బ్లడ్ స్టైన్స్తో ఉన్న ఆటోని కూడా డిటెక్ట్ చేశాము ఇప్పుడు ఆ పర్సన్ని మేము త్రీ అవర్స్లో డిటెక్ట్ చేసి కస్టడీలో తీసుకున్నాము ఇందులో మా ఎస్పీ మ్యాడమ్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మూడు డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీమ్స్ క్రైమ్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇది చాకచక్యంగా ఈ ముద్దాయిని మేము పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో మృత్యు లేడీ ఆవిడ కూడా ఆ సింగిల్గా అతని పోరాటంలో చాలా ఆవిడ జరిగినా కూడా అతన్ని కూడా ఇంజరీ చేయడంలో సక్సెస్ అయింది ఆవిడ చాలా బ్రేవ్గా చేసి చేస్తున్నారు ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు ఆవిడకి బట్ట ట్రీట్మెంట్ జరుగుతుంది డాక్టర్స్ కూడా మొత్తం ఉన్నారు దే దే ఆర్ థింగ్ ఇంకో కొంచెం గంటలు చెప్తామని మేజర్ అయితే కనుక అక్కడ ఇంజరీస్ కలిసి